నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలోనే హాట్ సీట్ గా మారింది. pawan kalyan ఓటమే లక్ష్యంగా వైసీపీ వ్యూహాలు రచిస్తోంది, ఎత్తులు వేస్తున్నది. పిఠాపురంలో pawan kalyan ను ఓడించడమే లక్ష్యంగా ఆ బాధ్యతలను ఎంపీ మిథున్ రెడ్డికి అప్పగించింది. వైసీపీ అనుకూల సోషల్ మీడియా సంస్థలు పిఠాపురంలోనే తిష్టవేసి వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నాయి. పిఠాపురంలో పవన్ కు ప్రత్యర్థిగా కాకినాడ ఎంపీ వంగా గీతను బరిలోకి దించిన జగన్ ఆమె విజయం కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన వంగా గీత గతంలో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కూడా పిఠాపురంలో pawan kalyan ఓటమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. తాను స్వయంగా పోటీలో లేకపోయినా pawan kalyan పై విమర్శలు, విసురులతో ఆయన చెలరేగిపోతున్నారు. కాపు సంఘాల సమావేశాల్లో పాల్గొంటూ ఆయన వైసీపీ విజయం కోసం పనిచేస్తున్నారు. ఇలా అన్ని విధాలుగా వైసీపీ పిఠాపురాన్ని చుట్టేస్తున్నట్లు కనిపిస్తున్న ఆ పార్టీ కేడర్లో మాత్రం గెలుపు సాధిస్తామన్న నమ్మకం కానీ విశ్వాసం కానీ కనిపించడం లేదు. వంగ గీత ప్రచారం నామకే వాస్తుగా జరుగుతున్నది. ఆమె తన ప్రచారానికి కనీస వ్యయం చేయడానికి కూడా పెద్దగా ఆసక్తి చూపడం లేదు. దీంతో కేడర్ ఆమె తరపున ప్రచారంలో పెద్దగా కనిపించడం లేదు. ఇక జగన్ ఓటమే జయమంటూ అధినేత ప్రత్యేక బాధ్యతలు అప్పగించిన మిథున్ రెడ్డి మొదట్లో కొద్దిగా హడావిడి చేసినా ఇప్పుడు ఆయన పిఠాపురం నియోజకవర్గంలో పెద్దగా కనిపించడం లేదు. సొంత నియోజకవర్గం రాజంపేటలో గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న ఆయన పిఠాపురాన్ని గాలికి వదిలేసి తన విజయం కోసం రాజంపేటలోనే పనిచేసుకుంటున్నారు. దీంతో సమన్వయం లేకుండా పిఠాపురంలో వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. వంగ గీతకి పార్టీ టికెట్ కేటాయించడంలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పందెం దొరబాబు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. జగన్ స్వయంగా ఆయనను తాడేపల్లికి పిలిపించుకుని మరీ బుజ్జగించిన ఫలితం లేకపోయింది. దొరబాబు అనుచరణ గణం అంతా జనసేన తరపు సీరియస్ గా పనిచేస్తున్నారు. స్వయంగా దొరబాబే వారిని జనసేనకు మద్దతుగా నిలవమని ఆదేశించారని వైసీపీ వర్గాలు అంటున్నాయి. త్వరలో ఆయన కూడా జనసేన గూటికి చేరినా ఆశ్చర్యం లేదని అంటున్నారు. ఇక జనసేన పిఠాపురం ఇన్ఛార్జ్ మకినేని శేషకుమారి వైసీపీ గూటికి చేరారు. దీంతో వైసీపీ సంబరాలు చేసుకుంటోంది. గత ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి ఆమెకు ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. అయితే గత ఎన్నికల్లో ఓటమి తర్వాత శేషకుమారి ఎన్నడూ పార్టీ కార్యక్రమాల్లో కానీ రాజకీయంగా కానీ క్రియాశీలకంగా వ్యవహరించింది లేదు. ఇటీవల వైసీపీ గూటికి చేరిన తర్వాత ఆమె పూర్తిగా స్తబ్దుగా మారిపోయారు. మొత్తం మీద దిశ దశ లేని ప్రచార వ్యూహాలతో సమన్వయ లోపంతో పిఠాపురంలో వైసీపీ ఎన్నికలకు ముందే చేతులెత్తేసినట్లు కనిపిస్తోందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఇంకా క్లియర్ కట్ గా చెప్పాలంటే పిఠాపురంలో పవన్ కు రూట్ క్లియర్ అయిపోయినట్లేనని అంటున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కేకే న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.